నేను రోజుల నుంచి చూస్తున్నా, సూర్యుడు వత్తలేడు, మబ్బు మబ్బే ఉన్నది. సూర్యుడు, ఓ సూర్యుడు, సూర్యుడు, ఏ రా, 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 బట్టలు ఆరేసుకోవాలి.
అప్పుడు నేను వస్తా. హలో, అక్కడ కాదు, ఇక్కడ, ఇక్కడ చూడు. సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, అక్కడ లేడు. ఓ సూర్యుడు, సూర్యుడు. అప్పుడు నువ్వేమంటావు అంటే, ఇట్లా మన బట్టలు ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకొచ్చి ఇట్లా నిల్చోబెట్టాలి. ఉండు ఇక్కడ, బట్టలు ఆరాలి. సూర్యుడు అన్నావు కదా, ఇప్పుడు వేడికి బట్టలు ఆరాలి. ఆరలేదు అనుకో, అందుకే యాక్షన్ చేయమన్నా, ఓవర్ యాక్షన్ చేసినావు అనుకో,
జుట్టు పీకి పందిరి వేస్తా.
జుట్టు పీకి పందిరి పందిరి ఎత్తా నిన్ను. బట్టలు ఇక్కడే ఉండు, బట్టలు ఆరాలి, ఇంకొన్ని బట్టలు పిండినా, తీసుకొస్తా, తీసుకొచ్చి ఆరేస్తా. ఆరలేదు అనుకో, చెప్తాను సంగతి. Over action.
ఏం చేస్తున్నాడు ఈడు?
అంటే అదే గట్ల ఎట్లా ఆరుతాయి బట్టలు? అందుకే ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ చేయొద్దు అన్నాను. ఓవర్ యాక్షన్, ఇంకోసారి ఓవర్ యాక్షన్ చేసినావు అనుకో, జుట్టు పీకి పందిరి వేస్తాను నేను, జుట్టు పీకి పందిరి వేస్తా. ఫస్ట్ నేను ఫస్ట్ ఇక్కడ నిల్చుంటా, నిల్చుండి అడుగుతా, అరే చికెన్ తీసి పెట్టవా, చాలా రోజులైంది తినక అంటా. అప్పుడు ఎట్లంటే నీ ఫస్ట్ పొజిషన్ నార్మల్ ఇట్లా కూర్చొని ఉండాలి, ఇట్లా చేస్తుంటున్నాను, నేను చెప్పేది వింటాను. కానీ ఒకసారి ఇట్లా పొజిషన్ చేంజ్ చేయాలి, కొంచెం కోపంగా ఇట్లా ఇట్లా చేసి ఇట్లా కూర్చొని ఈ పొజిషన్ రావాలన్న డైలాగ్ చెప్పేసరికి అన్నావు కదా, ఏంది నీకు చికెన్ చేసి పెట్టాను నీ ముఖానికి.
ఆషాఢంలా అందరి మొగుళ్ళు గోరింటాకు తీసుకొచ్చి వాళ్ళ పెళ్ళాలకు పెట్టేది. నీ ముఖానికి ఒక్క రోజైనా గోరింటాకు తీసుకొచ్చి పెట్టినా?
ఇంకా ఈ ముఖానికి చికెన్ చేసి పెట్టి అండి పెట్టి తినిపియాలి నా తగ్గింది.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను
అయినా
ఎందుకు రా గోరింటాకు? నేను మంచోడిని తెలుసు కదా నీకు ఆల్రెడీ. ఇప్పుడు నాకు ఎందుకు ఇప్పుడు కొత్త కొత్త ప్రాబ్లమ్స్? మళ్ళా గోరింటాకు పెట్టి సరిగ్గా వండకపోతే నీకేం నేను మంచోడిని కాదని అది నాకు తలనొప్పి మళ్ళీ.
అదొకటి అవసరమా మనకి?